పహల్గాం దాడి అనంతరం తీవ్రవాదులు అంతం చేయడం కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సింధూర ఆపరేషన్ చేపట్టి ఉగ్రవాదుల స్థావరాలను మట్టి కరిపించి వంద మంది తీవ్రవాదుల సైనికులను అంతం చేసిన మన భారతీయ సైనికుల సాహసాలకు మద్దతుగా రంగారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో తిరంగా సైనికులకు మద్దతుగా తిరంగా ర్యాలీని శంషాబాద్లోని అంబేద్కర్ విగ్రహం దగ్గర ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి, జిల్లా అధ్యక్షులు రాజభూపాల్ గౌడ్, రాజేంద్రనగర్ కాంటెస్టెడ్ ఎమ్మెల్యే తోకల శ్రీనివాసరెడ్డి, చేవెళ్ల మాజీ ఎమ్మెల్యే రత్నం పాల్గొన్నారు. చేవెళ్ల పార్లమెంట్ సభ్యుడు కొండ విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ ప్రపంచంలో ఇప్పటికీ మన భారతదేశం మూడో స్థానంలో ఉందని, ప్రపంచ దేశాలన్నీ మన దేశం వైపే మొగ్గు చూపిస్తున్నాయని, ఉగ్రవాదాన్ని అరికట్టేందుకు అన్ని విధాల సామాగ్రి మన వద్ద ఉందని తెలిపారు. ఉగ్రవాదుల్లో పాకిస్తాన్ ఐదు వందల డ్రోన్లతో మన భారతదేశంలో దాడికి దిగినప్పుడు చేవెళ్ల పార్లమెంట్లో ఉన్న డిఆర్డిఎల్ సాంకేతిక పరిజ్ఞానాన్ని అందజేశారని, దానికి నేను గర్వపడుతున్నానని ఎంపీ వెల్లడించారు.
ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీమాన్ చంద్రశేఖర్ సింగ్ మరియు ఎంపీ గారు కొండ విశ్వేశ్వరరెడ్డి గారు మరియు పెద్దలు పెద్దలు పాల్గొనడం జరిగింది.
జై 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 మాతా, జై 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 మాతా. मार डालो कुत्ते को, मार डालो कुत्ते को. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే జై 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 మాతా, భారత్ మాతా కీ.
बोलो बोलो भारत माता की। हमसे जो टकराएगा मिट्टी में मिल जाएगा, हमसे जो टकराएगा, हमसे जो टकराएगा, हमसे जो टकराएगा। बोलो बोलो भारत माता की जय। श्री राम जय श्री राम।
తెలిసింది భారతదేశము ఇప్పుడు నాలుగో స్థాయికి ఆర్థికంగా ఆర్థికంగానే కాక డిఫెన్స్ పరంగా కూడా మనము నాలుగో స్థాయి కాదు మూడో స్థాయికి వచ్చినట్టే అనుకున్నాము. అమెరికా, రష్యా తర్వాత మనమే అని తెలిసినాము. కానీ పదేళ్ళాక నంబర్ వన్ దేశం మనదైతుంది. దేశం మొత్తము గర్వపడుతుంది, గౌరవం ఇస్తుంది మన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ సైనికులకు. కానీ మా చేవెళ్ళ పార్లమెంట్కు ఇంకో కారణం కూడా ఉంది గర్వపడేది. ఏంటంటే ఆడ పోరాడ చేసింది, సైనికులకు మద్దతు ఇచ్చింది. డ్రోన్ ఐదు వందల డ్రోన్స్ అటాక్ చేస్తే ఐదు వందల డ్రోన్స్ ను తట్టుకునే శక్తి ఇచ్చింది మన చేవెళ్ళ పార్లమెంట్ల కంచన్ బాగ్ల డిఆర్డిఓ, డిఆర్డిఎల్, డిఎంఆర్ఎల్, ఇవన్నీ మిధాని ఇవన్నీ కూడా చేసింది. అక్కడ మన టెక్నీషియన్స్, ఇక్కడ మన ఐటీఐ టెక్నీషియన్స్, పాలిటిష పాలిటెక్నిక్ టెక్నీషియన్స్, మన ఇంజనీర్స్, సైంటిస్ట్స్ ఆ అక్ష్ మిసైల్ డెవలప్ అయిందంటే ఇక్కడనే. Pinaki multi barrel rocket system ఇక్కడనే. తర్వాత ఇది కూడా వజ్రా షాట్ ఉంటుంది. అంటే తుపాకీ తుపాకీ తోటి అది రేడియో వేవ్స్ తోటి డ్రోన్ ను పేల్వచ్చు. అది కూడా ఇక్కడనే. అందుకే ఇంకో గర్వపడే కారణము, సైనికులే కాక మన టెక్నీషియన్స్, పాలిటెక్నిక్ చదివేటోళ్ళు, ఇంజనీర్స్, సైంటిస్ట్ కూడా మనం గర్వపడుతున్నాం.